Film ఇండస్ట్రీలో మరో స్టార్ కపుల్ డైవర్స్కు సిద్ధమయ్యారంటూ ప్రచారం ఊపందుకుంది. ఎందుకంటే రీసెంట్గా సదరు నటి సమంతలానే తన ఇన్స్టాగ్రామ్లో భర్త పేరును తొలగించింది. అదే సమయంలో ఆ నటి భర్త ప్రముఖ నిర్మాత బాహుబలిలో నటించిన ఓ స్టార్ హీరోయిన్ను ప్రెగ్నెంట్ చేశారనే రూమర్స్ వినిపిస్తున్నాయి. దీంతో ఈ జంట డైవర్స్ రూమర్స్ ఒక్కసారిగా గుప్పుమన్నాయి. బాలీవుడ్ టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్, ఆయన భార్య హీరోయిన్ దివ్యా ఖోస్లా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాలీవుడ్ క్యూట్ కపుల్స్లో ఈ జంటకు మంచి క్రేజ్ ఉంది. వీరికి పెళ్ళై దాదాపు 19 ఏళ్లవుతుంది. గత కొద్ది రోజులుగా వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ జోరుగా వార్తలు వస్తున్నాయి. అందుకు రకరకాల కారణాలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో నెటిజన్లు, సినీ ప్రియులు ఇది విని షాక్ అవుతున్నారు. దివ్యా ఖోస్లా తన సోషల్ మీడియాలో బాగానే యాక్టివ్గా ఉంటారు. అయితే ఆమె రీసెంట్గా నటి సమంతలానే బిహేవ్ చేసి షాక్ ఇచ్చారు. అప్పట్లో శామ్ విడిపోయే ముందు తన ఇన్స్టా నుంచి ఇంటి పేరు తొలగించింది. అలానే తన ఇన్స్టా ప్రొఫైల్ నుంచి భర్త పేరు తొలగించింది. దీంతో ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోవటం ఏంటని అంతా షాక్ అయ్యారు. మరోవైపు ఇదే అదునుగా చూసుకొని ఎప్పుడూ నెట్టింట్లో ఫేక్ రివ్యూస్ రాసే సినీ విశ్లేషకుడు ఉమైర్ సంధు మరో సంచలన ట్వీట్ చేశాడు. బాహుబలి ఫేమ్ బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహీతో భూషణ్ కుమార్కు ఎఫ్ఐఆర్ ఉందని రాసుకొచ్చాడు. భూషణ్ వల్ల నోరా ఫతేహీ 2021లో ప్రెగ్నెంట్ కూడా అయిందన్నారు. అయితే ఆమె అబార్షన్ చేయించుకుందని చెప్పారు. అలానే నోరా ఫతేహీ బాలీవుడ్ స్టార్ హీరోయిన్లు దీపికా పదుకొనే, అలియా భట్ కన్నా ధనవంతురాలు అని చెప్పాడు. లేదా బ్లాక్ మానియా అంటూ ప్రశ్నించాడు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కానీ అందరూ అతడినే విమర్శిస్తున్నారు. భూషణ్ కుమార్, దివ్యా ఖోస్లా విడిపోతున్నారంటూ వస్తున్న వార్తలపై భూషణ్ కుమార్ టీం స్పందించింది. ఓ ఇంటర్వ్యూలో ఈ రూమర్స్ను ఖండించింది. అందులో నిజం లేదని స్పష్టం చేసింది. దివ్య సోషల్ మీడియాలో తన పేరు మార్చడానికి మరో కారణం ఉందని చెప్పింది. దానికి అర్థం విడాకులు కాదని క్లారిటీ ఇచ్చింది. ఆస్ట్రాలజర్ సూచన ప్రకారం పేరును మార్చినట్లు చెప్పారు. దివ్యా ఖోస్లా టాలీవుడ్తోనే తన కెరీర్ను ప్రారంభించింది. 2004లో దివంగత నటుడు ఉదయ్ కిరణ్ చిత్రం లవ్ టుడేతో పరిచయమైంది. ఆ తర్వాత హిందీలో వరుస ఆఫర్స్ను అందుకుంది.